హాయ్ ఫ్రెండ్, సింపుల్గా బీన్స్ ఆలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు: బీన్స్ని శుభ్రంగా ఒలుచుకుని కడుక్కోవాలి. ఆలు కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. అలాగే ఆనియను, కరివేపాకు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా హీట్ ఎక్కాక ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలండి. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు. బీన్స్ బొబ్బర్లు ఎటువంటి స్పైసెస్ లేకుండా సింపుల్గా ఉదయం లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. సో కుక్కర్లో వండుకోవటం వల్ల 2 విజిల్స్కి అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ బొబ్బర్లు ఒలుచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ ఇట్లా కర్రీ చేసుకుని కుక్కర్లో అయితే 2 విజిల్స్కి అయిపోతుంది. 2 పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా మంచిది హెల్త్కి, చిక్కుడు జాతికి చెందినది ఇది. సో కర్రీ ఉట్టిగా అన్నా చేసుకోవచ్చు. దీనికి మిక్స్ ఆలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో 2 విజిల్స్కి కుక్కర్లో సింపుల్గా ఉదయం లంచ్ బాక్స్కి పిల్లలకి చాలా బాగుంటుంది. సో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. బాగా వేగిన ఉల్లిపాయలను బాగా మిక్స్ చేసుకుని కొంచెం సాల్ట్ వాటర్లో కడుక్కోవాలండి బొబ్బర్లు. పెస్టిసైడ్స్ ఉంటాయి కాబట్టి సాల్ట్ వాటర్లో కట్ చేసుకుని ఒలిచి పెట్టుకోవాలి. అట్లాగే ఇట్లా బాగా ఎర్రగా వేయించుకోవాలండి ఉల్లిపాయలు. కొంచెం సరిగ్గా వేగకపోతే తెల్ల తెల్లగా ఉంటుంది. అలా వేగిన ఉల్లిపాయల్లో మనం శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగి ఒలిచిపెట్టుకున్న బొబ్బర్లను వేసుకోవాలి. అట్లాగే ఆలుగడ్డ, పొటాటో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి మిక్స్డ్ కర్రీ ఇది. మీకు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు లైట్గా. అంటే క్యారెట్ కర్రీ బాగోదు కాబట్టి ఇట్లా మిక్స్ కూడా వేసుకోవచ్చు. బీన్స్, క్యారెట్, ఆలు కూడా, ఆలు క్యారెట్ బీన్స్ చాలా బాగుంటుంది. దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం, మీ రుచికి తగినంత కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకుని వేసుకుని బాగా కలుపుకోవాలండి. అట్లా కలుపుకున్న దాంట్లో ముందుగా కట్ చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. ఇట్లా వేసుకోవటం వల్ల టమాటాలు బాగా మగ్గుతాయి. ఆనియన్స్తో వేసుకుంటే టమాటాలు ఒకలా ఉంటాయి, బాగోవు. సో ఇట్లా వెజ్జెస్ వేసుకుని టమాటాలు వేసుకుని మూత సగానికి పెట్టుకోవాలండి. ఎందుకంటే బొబ్బరి నుంచి పచ్చివాసన ఉంటుంది, అది పోతుంది. సో అట్లా ఆఫ్ మూత పెట్టుకుని టమాటాలు, బీన్స్, ఆలు మగ్గిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి తగినంత వాటర్ పోసుకోవాలండి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ రావాలండి. 2 విజిల్స్ వస్తే చాలా మెత్తగా ఉడుకుతుంది. ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి చూసుకుంటే కర్రీ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. మ్యాక్సిమం ఉడికిపోతుంది. వాటర్ ఉన్నది కాబట్టి కొంచెం ఎగరబెట్టుకుంటే మరీ లూజ్గా బాగోదు. ఆలూని లైట్గా స్మాష్ చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఉడికినాయి. సో మీ బాండీలో కన్నా కుక్కర్లో వండుకోవడం చాలా బెటర్ ఈ కర్రీ. సో కర్రీ అయితే రెడీ. డిష్ అవుట్ చేసుకుని చూడండి, కలర్ఫుల్ alu beans curry చపాతీతో సర్వ్ చేసుకుంటే వేడివేడి కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.